Tirupati జిల్లా అంబులెన్స్ ఆలస్యం అధికారి ప్రాణాలు తీసింది. అవును అని అంటున్నారు స్థానికులు. తిరుపతి జిల్లా వడమాలపేట మండలం అప్పలాయగుంట సమీపంలో ప్రమాదవశాత్తు జరిగిన సంఘటనలో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న గురుస్వామి మృతి. ఇంతకీ ఏం జరిగింది ఒకసారి చూద్దాం. వడమాలపేట పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న గురుస్వామి ఉద్యోగం రీత్యా అప్పలాయగుంటకి టూ వీలర్ వాహనంపై వెళ్తుండగా జరిగిన ప్రమాదం. ప్రమాదాన్ని వెంటనే గుర్తించిన స్థానికులు నూట ఎనిమిదికి ఫోన్ చేయగా అంబులెన్స్ ఒకటిన్నర గంట సేపు లేటుగా రావడం జరిగింది. ఏఎస్ఐ గురుస్వామి మృతి చెందడము జరిగింది. ఆపదలో ఉన్న వారికి అభయహస్తం అందించే అంబులెన్స్ ఆలస్యం చేయడం వలన ఒక నిండు ప్రాణం పోయిందని అందరూ అంటున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లుగా అవసరానికి రావాల్సిన అంబులెన్స్ అడ్డదిడ్డమైన సాకులు చెప్పి అధికారి ప్రాణాలను బలి తీసుకున్నది అనే చెప్పవచ్చు. స్థానికులు ఇచ్చిన సమాచారం మేరకు ప్రమాదం జరిగిన సమయం నుండి అంబులెన్స్ వచ్చిన సమయానికి గల తేడా ఒక గంట నలభై ఐదు నిమిషాల పైనే ఉండవచ్చనేది నిజం. ఏది ఏమైనా ఉద్యోగంలో నీతిగా నిజాయితీగా వ్యవహరించి ఉద్యోగమే తన ధ్యేయంగా ప్రాణంగా ప్రేమించిన ఏఎస్ఐ గురుస్వామికి కన్నీటి వీడ్కోలు పలకాల్సి ఉంది.
వన్ నాట్ ఎయిట్ కాల్ చేసి అన అవసరం సకాలంలో రాని దానివల్లనే ఆ మనిషి మొత్తం ప్రమాదం అయింది. ఇదే మాతో శివరాత్రి రోజు అప్లాయ్ వంట దగ్గర ఒక అతను ఇదైతే వన్ నాట్ ఎయిట్ ఫోన్ మాకు ఏమాత్రం రెస్పాన్సే కాలేదు. మేము డైరెక్ట్ మేము ఆటోలు ఎక్కని తిరుపతికి వెళ్ళేంత వరకు మాకు వన్ నాట్ ఎయిట్ రాలా. అక్కడికి వెళ్ళే ఉంటే ఆయన ఇదైనాడు, సేమ్ పరిస్థితి అయింది. ఇప్పుడు వన్ నాట్ ఎయిట్ రాని దానివల్ల ఇప్పుడు ఆయనకు అమర్త అయింది. సకాలంలో వచ్చినట్టు అంత ఇదే ఉండదు.
ఆ, ఎవరైతే కన్సర్న్ అథారిటీస్ ఉన్నారో, ఎమ్మెల్యే గారు కావచ్చు, రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు కావచ్చు, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అప్పలాయగుంట గ్రామం అనేది చాలా ప్రసిద్ధి గ్రామం, ఇది అందరికీ తెలుసు కూడా. ఇట్లాంటి ఒక ప్రసిద్ధి గ్రామంలో ఏమైనా ఎప్పుడైనా ఒక వ్యక్తులకి అపాయాలు జరిగినప్పుడు అంబులెన్స్కి ఫోన్ చేసినా, వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసినా ఒక్కడంటే ఒక్కడు కూడా ఒక్కడంటే ఒక్కడు కూడా సకాలంలో రారు.
సకాలంలో రాలేదు.
ఆ కనీసం రీసెంట్గా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ముందు మా తండ్రి గారైన రిటైర్డ్ ఏఎస్ ఎస్ఐని పోగొట్టుకున్నాను నేను ఇదే విషయంలో. ఇప్పుడు ఒక ఏఎస్ఐ గారు, వడమాలపేటకు సంబంధించిన ప్రజెంట్ ఏఎస్ఐ గారు, ఆయన పడిపోయి కింద one and half hour one and half hour కానీ ఆయన పేరు రిటైర్డ్ సారీ ఏఎస్ఐ గురుస్వామి గారు, ప్రజెంట్ వర్కింగ్ ఏఎస్ఐ ఆయన.
ప్రజెంట్ ఆయన గురుస్వామి.
ఆయన చనిపోయి వన్ అండ్ హాఫ్ అవర్ అవుతా అన్నా కూడా కనీసం ఇంతవరకు అంబులెన్స్ కానీ కన్సర్న్ అథారిటీస్ ఇక్కడున్న ప్రజలు కొన్ని వందల సార్లు ఫోన్ చేసినా కానీ రెస్పాన్స్ లేదు. సో చెప్పదలసింది ఒకటే, అయ్యా ఎమ్మెల్యే గారు, కన్సర్న్ అథారిటీస్ ఎవరైతే ఉన్నారో please respond properly in time, then there is no meaning of leading as a constitutional head. Thank you.